తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఘనంగా జరిగాయి. జిల్లా కేంద్రంలో జాతీయ జెండాను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆవిష్కరించారు. వేములవాడలోని తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగురవేశారు. అమరుల త్యాగాలను పలువురు కొనియాడారు. రాజన్న ఆలయ ఈవో కార్యాలయంపై అధికారులు జాతీయ జెండాను ఎగురవేశారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ అమరవీరులకు ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఘన నివాళులర్పించారు. సిరిసిల్ల పాత బస్టాండ్ సమీపంలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Nagula Satyanarayana Goud, market committee chairperson Swaroopa Reddy, SP Mahesh బిగితేతో కలిసి ఆది శ్రీనివాస్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 4 కోట్ల ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన ఘనత సోనియా గాంధీకే దక్కిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని చెప్పారు.
అనేక చక్కటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న సందర్భంలో వచ్చినటువంటి తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా ఏదైతే ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా సబ్బండ వర్గాలు కోరుకునే విధంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొదటి సంవత్సరంలోనే ఇంచుమించు 60,000 ఉద్యోగాలు ఇచ్చుకోగలిగినాం. ఈ విధంగా అనేక కార్యక్రమం సన్నబియ్య పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఒకటి పేద పిల్లలకి ఎస్సీ ఎస్టీ గురుకులాల్లో కూడా 40% డైట్ ఛార్జ్ పెంచడం, 200% కాస్మెటిక్ ఛార్జ్ నుంచి నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన భోజనాన్ని కూడా అందించాలని చెప్పని ఈరోజు గురుకులాలు కూడా ఈ యంగ్ ఇంటిగ్రేటెడ్ కాలేజీ కూడా తీసుకుని వస్తున్నాం. పక్కన అగ్రహారంలో 10 కోట్లతో బాలికలకు సంబంధించి హాస్టల్ వచ్చింది, 200 కోట్లతో వేలాల్లో యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది పేదల కోసం. ఈ విధంగా అనేక కార్యక్రమం ఓవైపు రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా గత ప్రభుత్వం పెట్టిపోయినప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ముందుకు పోతుంది. రాబో రోజుల్లో కూడా తెలంగాణ ఓ రోల్ మోడల్ గా దేశానికి పరిచయం చేయబోతున్నారు ఈ ప్రభుత్వం అన్నమాట. ఈరోజు బీసీ కులగణన 56.36% తేలింది. మనం ఈరోజు తెలంగాణ మోడల్ ఈరోజు కేంద్రం ఒప్పుకున్నది, కేబినెట్ లో మీకు కూడా కులగణన చేస్తాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఈవో కార్యాలయంపై ఈవో వినోద్ ఉద్యోగులతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం 3 రంగుల జాతీయ జెండాను ఆవిష్కరించినట్టు ఈవో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఈఓలు, సూపరింటెండెంట్లు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అమరుల త్యాగ ఫలితమే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రమని వేములవాడ ఫ్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో నిర్వహించిన వేడుకల్లో డైరెక్టర్లతో కలిసి ఏనుగు తిరుపతి రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతోమంది ఉద్యమకారులు అమరులయ్యారని గుర్తు చేశారు. అమరుల త్యాగాలను స్మరించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. అనంతరం అమరులకు నివాళులర్పించారు.
ఈరోజు వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆవరణలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణ చేసుకొని రైతులు, మా పాలకవర్గ సభ్యుల సమక్షంలో తెలంగాణ రావడానికి చేసిన కృషిని స్మరించుకుంటూ ఒకసారి వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకుంటూ ఈరోజు రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా మా ప్రాంత రైతులకందరికీ శుభాకాంక్షలు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని ఏఎస్పీ కార్యాలయంలో టౌన్ పోలీస్ స్టేషన్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏఎస్పీ కార్యాలయంలో ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి, పట్టణ పోలీస్ స్టేషన్లో సీఐ వీరప్రసాద్ జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సీఐలు వీరప్రసాద్, శ్రీనివాస్, ఎస్ఐ రమేష్, ఏఎస్ఐ సిబ్బంది పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను వేములవాడ పట్టణంలో నిర్వహించారు. స్థానిక తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్మిడ లక్ష్మీ నరసింహారావు చేతుల మీదుగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు Enugu Manohar Reddy, KDCC bank director Enugu Tirupati Reddy, మాజీ municipal chairperson Ramatheerthapu Madhaviraju, CESS director Haricharan Rao, మాజీ కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి చందు, నాయకులు నీలం శేఖర్, వెంగళ శ్రీకాంత్ గౌడ్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి గౌరవ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్మడ లక్ష్మీ నరసింహ గారు, మరి వేములవాడ నియోజకవర్గ పట్టణ, అర్బన్ మరియు రూరల్ వారి ఆధ్వర్యంలో మరి వారు జాతీయ జెండాను, పార్టీ జెండాను ఆవిష్కరించుకోవడం జరిగింది.
భారతదేశంలో ఈరోజు పరిపాలిస్తున్న కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం చూడండి, ఆ రోజు కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన 10 సంవత్సరాల పరిపాలనలో ఇలా అట్టడుగు వర్గాలకు కానీ, రైతాంగాలకు కానీ, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ ఏ వర్గాన్ని కూడా విస్మరించకుండా ప్రభుత్వ ఫలాలు తమ ఇంటికి రాజకీయ నాయకుల ప్రమేయమే లేకుండా వాళ్ళ ఇంటికి చేరే విధానంగా రూపకల్పన చేసిన మహనీయుడు మన కేసీఆర్ గారిని ఒక్కసారి చెప్పుకుంటున్నాం. ఏ ఉద్యమం కోసం పోరాడి తెలంగాణ తెచ్చుకున్నామో తెలంగాణ గాంధీ అయిన కేసీఆర్ గారు మళ్ళీ ఆ 1.5 ఇయర్లోనే మళ్ళీ ఎప్పుడు రావాలి మా సారు, ఎప్పుడు రావాలి మా కేసీఆర్ సారు, ఈ పరిపాలన మాకద్దు అని నిన్నాక మొన్న జరిగిన ఆ వడ్ల కొనుగోలే చూడండి, ప్రభుత్వ పథకాలే చూడండి, ఇయ్యలగాక ఇస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పథకాలే చూడండి, పేద వర్గాలకు దక్కుతలేవు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కేంద్రం వాళ్ళు సూచించిన వ్యక్తులకు మాత్రమే ప్రభుత్వ ఫలాలు అందుతున్నాయి.
చాలా మంది ఆలోచించారు, తెలంగాణ వచ్చితే అసలు పాలించే శక్తి ఉందా ఇక్కడ నాయకులకు, లేదంటే మరి తెలంగాణ వస్తే అప్పుడున్న ముఖ్యమంత్రి గారు చెప్పారు చీకటి బతుకులో బతకవలసి వస్తుంది, చీకటి మీకు కరెంటు లేదు, కరెంటు ఉత్పత్తి లేదు, మీరు చీకటి రాజ్యంలో బతకవలసి వస్తుంది ప్రక్రియలో మీకు తెలంగాణ అవసరం లేదని హేళన చేసిన రోజులు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఏమైంది 10 సంవత్సరాలలో అతి చిన్న వయసున్న ఏర్పడ్డ రాష్ట్రం 29వ రాష్ట్రంలో భారతదేశంలోనే తెలంగాణ పరిపాలిస్తే ఈ భారతదేశం అన్ని రంగాలలో అభివృద్ధి చెంది ఇలా రైతులకు కానీ అన్ని రంగాలలో ఏది ఈ రంగం ఆ రంగం అన్ని రైతులు అన్ని ప్రజల ఆకాంక్షను నెరవేర్చి సంతోషపెట్టిన పరిస్థితి తీసుకొచ్చింది గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలోని.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో బీజేపీ పట్టణాధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అమరుల త్యాగాలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు, వేములవాడ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ ఆవిర్భావం ఏ రకంగా జరిగిందో ప్రజలు చూసిండ్రు. గతంలో అనేక ఉద్యమాలలో కూడా తెలంగాణ ఉద్యమంలో మేము పాల్గొన్నాం అందరం కూడా. భారతీయ జనతా పార్టీ కీలక పాత్ర పోషించింది ఉద్యమ సమయంలో తెలంగాణ రాష్ట్రం కోసం. ప్రత్యేకంగా సుష్మా స్వరాజ్ గారు చెప్పిన మాటలు ఏవైతున్నాయో యువతరాన్ని ఒక ఉర్రూతలూగించే ఆ ఉద్యమానికి చేయూతనిచ్చినాయి. మరి అనుకున్న తెలంగాణ ఏ రకంగా జరిగిందో మనం చూస్తూ ఉన్నాం కనుక మనందరం కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడదాం. రాజకీయాలు వేరు, అభివృద్ధి వేరు. రాజకీయ దృక్కోణంతో కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ తెలంగాణలో పూర్తి నిర్లక్ష్యం చేస్తూ ఉంది కనుక.
వేములవాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పట్టణాధ్యక్షుడు Chandragiri Srinivas, market committee vice chairman Rakesh, Congress పట్టణ నాయకులు రాజు, బెంగి మహేష్ పాల్గొన్నారు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని జరపలేదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మేము తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరపడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి కుప్పలు చేసింది. దాన్ని కట్టుకుంటా అప్పులు కట్టుకుంటా ఈ మన రేవంత్ రెడ్డి గారు సంక్షేమ ఫలాలు కూడా అందించుకుంటా చేస్తున్నాడు. అలాగే మా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు ఇక్కడ వేములవాడను కూడా ఎంతో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నాడు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే 9 సంవత్సరాలు అయ్యా కొడుకుల పాలనలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా ముంచి మరి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి ఇప్పుడే కోలుకున్న ఈ రాష్ట్రం పట్ల మనం అందరం కూడా గొప్పగా ఉండి నాంది పలికే విధంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కోరుకోవాలని చెప్పి వారందరూ.
మన వేములవాడలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి మా కాంగ్రెస్ నాయకులు మన ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, మన కుమరయ్య గారు, చిలక రమేష్ గారు, మన పుల్కాన్ రాజు గారు, ముప్పిడి శ్రీని గారు, పులి రాంబాబు గారు, అదే మన రాకేష్ గారు, మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో ఇలా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం.